సో ఇప్పుడు సౌందర్య కాకుండా ఇప్పుడున్న
సాయి పల్లవి గారు.
సాయి పల్లవి అంటే ఇష్టమా?
క్వెషన్ వేయకముందే ఆన్సర్
హ్మ్.
<laughs>
ఆ?
క్వెషన్ ఇంకా అడగకుండానే ఆన్సర్ చెప్పేస్తున్నావు.
అదే అదే అదే. అంటే సౌందర్య కాకుండా అనేటప్పటికి ఆమె వెంటనే గ్రాస్ప్ అని వచ్చేసింది ఇప్పుడున్న వాడు అంటే.
హ్మ్. అదే. అదే. అర్థమైపోయింది. <chuckles> అదే.
సో రీసెంట్గా ఏ సినిమా చూసావు?
రీసెంట్ గానా Daaku Maharaaj లాస్ట్.
అది కాదు, సాయి పల్లవి.
సాయి పల్లవి గారు సరిపోదా సినిమా కాదు,
సరిపోదా శనివారం లేదు, శ్యామ్ సింగరాయలో ఉంది.
అది అయిపోయింది. మొన్న ఏదో చూసాను.
తండేలు చూడలేదు ఇంకా.
అండ్
థండర్ ఇంకా చూడలేదు.
ఓకే.
నిన్నే వచ్చింది. నేను చూసాను. తను
నాన్న చేస్తారు.
అవునా? Okay okay. So మొత్తాన్ని సాయి పల్లవి అంటే సాయి పల్లవి లాగా పేరు తెచ్చుకోవాలా, సౌందర్య లాగా పేరు తెచ్చుకోవాలా ఎంతకి?
డాన్స్ లో సాయి పల్లవి గారిలో పేరు తెచ్చుకోవాలి, యాక్టింగ్ లో సౌందర్య ఆవిడ బిహేవియర్ అలా.
ఓకే. సో సౌందర్య గారు అయితే సాయి పల్లవి లాగా డ్యాన్స్ చేయలేరు, అది మనకు తెలుసు. ఆ మంచి డాన్సర్ కాదు
అయ్యో!
అలా అని కాదు, అంటే
సౌందర్య. అదే నేను కూడా చెప్తున్నా, డ్యాన్స్ విషయంలో వచ్చేటప్పుడు సాయి పల్లవి లాగా చేసేయాలి, పేరు తెచ్చుకోవాలి. పర్ఫార్మెన్స్ పరంగా చూసుకుంటే సౌందర్య లాగా పేరు. కానీ సాయి పల్లవిలో కూడా మంచి పర్ఫార్మర్ ఉంది ఇవాళ, చాలా పెద్ద పేరు ఆమెకి.
అవును, చాలా బాగా చేస్తారు.
అంటే డ్యాన్స్ కూడా చేస్తావా నువ్వు?
చేస్తా, క్లాసికల్ నేర్చుకున్నా.
నేర్చుకున్నావా? క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్నావా? ఇంకా నేర్చుకుంటూనే ఉండవా? ఇంకా ఏంటి అంటే ఈ యాక్టింగ్ కాకుండా నీకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఏంటి? దేని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ నీకు?
డాన్స్ వెస్టర్న్ ఎక్కువ ఇష్టం. అంటే క్లాసికల్ చేస్తా కానీ వెస్టర్న్ ఎక్కువ. ఒకసారి చూసానంటే నాకు ఆ స్టెప్ నచ్చిందంటే ఇంక రోజంతా చూస్తూనే కూర్చుంటా దాన్ని.
ఓకే.
చూస్తూ కూర్చుని అలా నేర్చుకుంటా.
అంటే ఎక్కువ సాయి పల్లవి ఎక్కువ ప్రాక్టీస్ చేస్తుంటావా?
శ్రీలీల గారి డాన్స్ అయ్యి
ఓకే. అంటే ఈ రౌడీ బేబీలు ఇట్లాంటివన్నీ కూడా బాగా ప్రాక్టీస్ చేసావా సాయి పల్లవి?
<chuckles>
ఓకే. ఇంకా అంటే ఇప్పుడు నీకు ఏదైనా ఖాళీ టైం దొరికింది, ఈ డ్యాన్స్లు కాకుండా ఇంకేమైనా చేస్తావా? ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటాయా? ఏంటది?
డ్రాయింగ్ చేస్తా, ఆడుకుంటా,
బ్యాట్
ఓకే ఓకే.
బ్యాడ్మింటన్. ఇంకా
సరే, ఇదంతా ఒకటి మీరు బయట నాన్నతో కలిసి రీల్స్ చేస్తావు, ఇదంతా కాదు, నీ సొంతంగా ఏదైనా చెయ్యాలంటే చేయగలుగుతావా రీల్స్ నాన్న సపోర్ట్ లేకుండా? చేస్తావా? ఓకే. ఎవరే చేస్తావు?
ఎక్కువ పాత యాక్టర్సే ఫస్ట్ చేస్తా.
ఓకే
నాన్నకి నచ్చలేదంటే మళ్ళీ మారుస్తా, మళ్ళీ నచ్చలేదంటే మారుస్తా.
ఓకే
తర్వాత నాన్నకి ఎలా కావాలని ఆలోచిస్తా, అర్థం కాకపోతే నాన్న చెప్తా.
ఓకే. సో మొత్తాన్ని నీకు ఈ సినిమా వాతావరణం, ఈ ఇండస్ట్రీలో షూటింగ్లకు, ఆ సెట్స్లో కూర్చోవటం అంటే నీకు అది బాగా నచ్చిందా? ఇక్కడ బాగానే అనిపిస్తుందా నీకు? ఇక్కడ నేను అందరూ కూడా మంచిగా చూసుకుంటున్నారా?
నచ్చింది.
అంతా కూడా ఇబ్బంది ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా? అంటే మామూలుగా సినిమా ఇండస్ట్రీ అంటే రకరకాలుగా అనుకుంటూ ఉంటారు కదా, అలాంటిది ఏం లేదు కదా నీకు?
అలాంటివి.
అందరూ కూడా అంటే కొంతమంది కావాలని చెప్పేసి మనల్ని గిల్లుతూ ఉంటారు, కొంతమంది సరదాగా ఆట పట్టిస్తూ ఉంటారు.
కొంతమంది తిడుతుంటారు. ఇలాంటి ఏం లేదు కదా మీకేమా ఇప్పుడు?
ఎప్పుడు తిట్టడం అయితే జరగలేదు ఇండస్ట్రీలో.
ఓకే.
ఎవరి దగ్గర నుంచి అలాంటి కామెంట్స్ రాలేదు. అందరి పాజిటివే.
ఓకే.
హ్మ్.
సో అందరూ ఇప్పటిదాకా అయితే అందరూ కూడా గగనని మంచిగానే చూసుకున్నారు.
హ్మ్.
అంటే నీకు ఈ వాతావరణం నచ్చిందా అంటున్నా నేను.
హ్మ్. నచ్చింది.
సినిమా వాతావరణం అంతా కూడా నచ్చిందా?
హ్మ్. నచ్చింది.
సో రేపు నాన్న సపోర్ట్ తోటి నువ్వు పెద్ద
<laughs>
<chuckles> హ్మ్.
స్టార్ అయిపోతావు అంతే కదా? స్టార్ అవ్వాలి.
ఆ!
ఒక సాయి పల్లవి లాగానో లేకపోతే ఒక సౌందర్య లాగానో పేరు తెచ్చుకోవాలనేది నీ కోరిక, నీ కల.
హ్మ్. ఆ! అంటే కళ అని కాదు. ఇంకా ఏం డిసైడ్ అవ్వల. జస్ట్ నా స్టడీస్ ఇంకా మూవీస్ త్రూ వెళ్ళిపోతున్నాననమాట.
ఓకే.
ఇంకా ఏం డిసైడ్ అవ్వలా. వాళ్ళైతే అది.
ఓకే.
హ్మ్.
సో అయితే ఇప్పుడు రేపు ఇమీడియట్ గా వచ్చే సినిమా మాత్రం ఏది? ఓదెల రైల్వే స్టేషన్ ముందు వస్తుందా లేకపోతే స్వయంభూ ముందు వస్తుందా?
నాకు తెలిసి వదిలని అనుకుంటా.
హ్మ్.
ఓదెల
శివరాత్రికి అన్నారు సార్ అది. మాక్స్ శివరాత్రి అప్పుడు మాకు చెప్పడం అయితే శివరాత్రికి అన్నారు.
శివరాత్రికా? ఓకే.
మరిప్పుడు తెలీదు. స్వయంభు కూడా మాక్స్ మార్చ్ ఎండింగ్‌కి అలా అనుకుంటున్నారు. మార్చ్, ఏప్రిల్ అని గూగుల్‌లో చూసాను.
అయిపోయింది కదా, రెండింటి షూటింగ్ అయిపోయిందిగా.
హ్మ్.
హ్మ్. అంటే 80% అయిపోయింది.
లేదు, ఇంకా ఉంది సార్. 80%.
స్వయంభూనా?
హ్మ్.
హ్మ్.
ఓకే. అదైతే మీది ఎప్పుడో చేసేసారు ఓదెలైతే.
హ్మ్.
హ్మ్.
ఈ సంవత్సరం చేశారా లాస్ట్ ఇయరే చేశారు అది?
లే, ఈ ఇయరే.
హ్మ్.
జనవరిలోనా?
హ్మ్.
జనవరి. ఓకే.
ఆ! జనవరి కాదు. ఆ! సారీ, అది లాస్ట్ ఇయర్ సార్.
మరి 2025 వచ్చింది కదా అది నేను అందుకని.
<laughs> అవును. Last year.
So మొత్తానికి ఈ రెండు సినిమాలు అయితే ఇప్పుడు ఇమీడియట్గా మీకు రిలీజ్కి ఉన్నాయి.
హ్మ్.
సరే, ఇంకా మరి నాన్నకి ఒక ఏం గిఫ్ట్ ఇవ్వాలంటే ఏమి ఇస్తావు నాన్నకి? నాన్న ఏమైనా అడిగారా నాకు ఈ గిఫ్ట్ కావాలి నీ నుంచి అని ఎప్పుడన్నా?
అడగల. ఏం అడగల.
ఏం సార్ మీరు
<laughs> ఏం గిఫ్ట్ అడుగుతుంది సార్?
<chuckles>
అంటే నాకు ఒక మంచి పర్ఫార్మర్గా పేరు తెచ్చుకోవాలన్నో అట్లాంటిది ఏదన్నా
ఏం అడగల ఇప్పటిదాకా.
ఇప్పుడు దాకా?
హ్మ్.
ఊరికే అంటే బాగా ఏదైనా సినిమా వచ్చినప్పుడు బాగా చేసావంటే అంతే, అంత మించి ఇంకేమనరా?
అంతే.
చదువుకోమని మాత్రం చెప్తారు.
హ్మ్. అంతే.
ఓకే. అంటే ఏంటి నీకు ఒకవేళ యాక్టర్ కాకపోతే, ఇప్పుడు నాన్నన్నారు మీకు ఏ ఇంట్రెస్ట్ ఉంటే ఆయన దాంట్లోనే ఉంచుతాను మా అమ్మాయికి, రేపు పొద్దున ఏ డాక్టర్ కావాలంటే డాక్టర్ అవుతుంది,
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇంకొకటి కావాలంటే లాయర్ విశ్వనాథ్ సినిమాలో చేసేవాటి లాయర్ కావాలంటే లాయర్ అవుతావు.
హుహు.
<chuckles>
ఏది కన్నా అంటే ఎటువైపు ఎక్కువ ఇంట్రెస్ట్ నీకు? సైన్సా, మ్యాథ్సా, ఆర్ట్సా, ఇలా ఉంటాయి కదా, లేదా సాఫ్ట్వేరా, లేకపోతే డాక్టరా?
హ్మ్. హ్మ్. నాకెక్కువ మ్యాథ్స్ ఇష్టం. మ్యాథ్స్.
మ్యాథ్స్ ఇష్టం.
హ్మ్.
సో మేబీ వెళ్తే సాఫ్ట్వేర్ ఫీల్డ్లోకి వెళ్తావు,
అనుకుంటా.
దానికి రిలేటెడ్ అదే కదా.
హ్మ్.
<chuckles> చిన్నప్పుడు ఏంటంటే 6 ఇయర్స్ అప్పుడు టీచర్ అయిపోవాలి, పెద్దయ్యాక టీచర్ అయిపోవాలి అనేది.
సో అందరికి పాఠాలు చెప్పాలా?
అందరికి టీచర్ అయిపోవాలి నేను పెద్దయ్యాక అని చెప్పి అనేది.
అదే. ఓకే.
అంటే సరే కొంచెం పెద్దయ్యాక ఆలోచిద్దులే ఏమవ్వాలో, ఇంకా చాలా ప్రొఫెషన్స్ ఉన్నాయి. అన్నీ చూసాక ఒకసారి ఏదవ్వాలో అప్పుడు డిసైడ్ అవుదువు అని చెప్పేవాడినమాట.
అదే సుకుమార్, డైరెక్టర్ సుకుమార్ కూడా మ్యాథ్స్, ఆయన మ్యాథ్స్ లెక్చర్ తెలుసు కదా,
హుహు.
హ్మ్.
మ్యాథ్స్ లెక్చర్ నుంచి ఆయన డైరెక్టర్ అయ్యాడు.
అవునా?
ఆయన ఇష్టమైన సబ్జెక్ట్ కూడా మ్యాథ్సే.
ఆహా!
సో రేపొద్దు నువ్వు కూడా అట్లాగే ఏమన్నా మ్యాథ్స్ లెక్చరర్ అయిపోతావు అనుకుంటా.
<chuckles>
సో ప్రస్తుతానికైతే నీకు ఏదైతే అవకాశాలు వస్తున్నాయో అవి చేస్తూ వెళ్తున్నావు అంతే కదా?
హ్మ్. హ్మ్.
ఓకే. అంటే వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వదలపెట్టకుండా చేస్తున్నావు.
అంటే ప్రతిదీ అని కాదు, క్యారెక్టర్ బావుంటే చేస్తా.
అంటే వదిలేసుకునేవి కూడా ఉన్నాయి కొన్ని.
అంటే ఆడిషన్స్ ఇస్తున్నాం సార్.
వదిలేసుకుని
వాళ్ళు ఈ క్యారెక్టర్ తినే కావాలి అది అనంటే ఖచ్చితంగా చేస్తాం. అది కూడా కొంచెం అడుగుతున్నాం క్యారెక్టర్ బావుందా అది చెప్పి బావుంది అంటే అది ఓకే అనుకున్నాం.
Okay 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 right sir. అయితే మీరు మీ నెక్స్ట్ మూవీ ఏంటి ఇప్పుడు? తనైతే స్వయంభూ వదిలేషన్, హెబ్బా పటేల్ది ఒకటి ఉంది అది.
ఇప్పుడు అదే హెబ్బా పటేల్ గారు టైటిల్ ఇంకా పెట్టలేదది. మ్యాక్స్ నెక్స్ట్ మంత్ రిలీజ్.
అంటే మార్చిలో.
ఆ! మార్చ్‌లో.
అంటే ఇద్దరు సినిమాలు కూడా ఆల్మోస్ట్ ఒకేసారి వచ్చేస్తున్నాయి అయితే.
<laughs>
సో మీ సొంత ఇంకా వేరే ఉండయ్యా? మీరు ఏమైనా డైరెక్టర్ అవ్వటము?
ప్రెజెంట్ నాది అంటే ఆర్టిస్ట్‌గానే సెటిల్ అవ్వాలనైతే ఉంది సార్. క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇప్పుడు చాలా మంది ఈ భరణి గారు వీళ్ళందరూ ఈ ప్లేస్ రాజీవ్ గారు ఇలా ఉన్నారు కదా సార్. ఇంకా మనం ఏంటంటే ఇంకెళ్ళే కొద్దీ మనం అలా ఎళ్ళిపోతా ఉండాలి.
అదే ఆ ఫేజ్లోకి వెళ్దామా? ఓకే
అందులో కూడా ఏంటంటే చేస్తాడు అని అనిపించుకునేటట్టు నాకంటూ ఒక జోన్ క్రియేట్ చేసుకోవాలని ఉంది. కానీ ఇప్పటివరకు అలా ప్లాట్‌ఫార్మ్ అయితే నాకింకా కనిపించలేదు. కరెక్ట్ నా పెర్ఫార్మన్స్ ఇచ్చే స్కోప్ ఉన్న క్యారెక్టర్‌లు పడలేదు.
ఓకే.
అదే. That two ఇంకోటి పెద్ద మూవీస్ కూడా చేస్తేనే మనం ఎక్కువ ఎస్టాబ్లిష్ అవుతాం.
అదే ఓకే.
అది కూడా ఇంకా ఏం
సో అంటే టీవీ సీరియల్స్ చూసే వాళ్ళకైతే శ్రీతేజ్ గారు బాగానే తెలుసు.
ఆ! తెలుసు. అవును.
ఇప్పుడు సినిమాలు చూసే వాళ్ళకైతేనే ఇప్పుడు Daaku Maharaaj తోటి గగన.
<chuckles> గగన్. <laughs>
హ్మ్.
సో నిజంగానే పేరులో ఉన్నటువంటి గగన ఏదైతే అంత ఎత్తుకి సినిమా రంగంలో కూడా సినీ తారగా ఒకవేళ నీకు ఇంట్రెస్ట్ ఉంటే
హుహు. హ్మ్.
హ్మ్.
ముందుకు వెళ్ళాలనుకుంటే అంత ఎత్తుకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీ ఇద్దరు కూడా
హుహు.
హ్మ్.
తండ్రి కూతుళ్ళు ఇద్దరు ఇంకా మరిన్ని రీల్స్ ఇలా చేసి అందరినీ ఆనందింపచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
<chuckles>
హ్మ్.
Thank you.
Thank you sir.
Thank you sir.
Thank you.
Thank you so much.